ప్రయాణం నరకప్రాయం. రోడ్డుపై ప్రయాణం సాగేది ఎలా? సరైన రోడ్డు లేక అవస్థలు పడుతున్న ప్రయాణికులు, పట్టించుకోని are and B అధికారులు. దౌల్తాబాద్ మండల పరిధిలోని తిరుమలాపూర్, దాచారం, గొడుగుపల్లి, ఇందుప్రియాల్, గొల్లపల్లి గ్రామాలకు సరైన రహదారులు లేక వాహనదారులు, గ్రామస్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత పది సంవత్సరాల నుండి రోడ్డు శాంక్షన్ ఉన్న అధికారులు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోతున్నారు. ముఖ్యంగా స్కూళ్ళు, కాలేజీలకు వెళ్లే పిల్లలకు, ప్రయాణికులకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు బాగోలేకపోవడంతో రైతులకు చెందిన వాహనాలు పాడైపోతున్నాయని ఆరోపిస్తున్నారు. రహదారిపై పెద్ద పెద్ద గుంతలు ఏర్పడడం వల్ల ప్రమాదాలు జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. గతంలో దుబ్బాక నుండి హైదరాబాద్కు వెళ్లడానికి బస్సు సౌకర్యం ఉండేదని, రోడ్డు సరిగా లేకపోవడంతో ఉన్న బస్సులు కూడా నడవడం లేదని ఆరోపిస్తున్నారు. గతంలో ఎన్నోసార్లు ఎమ్మెల్యే, ఎంపీ ప్రజావాణిలో మొరపెట్టుకున్నా ఇప్పటి వరకు పట్టించుకోకపోవడం దారుణమని మండిపడుతున్నారు. రహదారి పనులు చేయకపోవడం ఇక్కడ ఉంది హైదరాబాద్కు, గజ్వేల్ పట్టణాలకు వెళ్లాలంటే ప్రయాణికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. దేశానికి స్వాతంత్రం రాకముందు కూడా ఇలాంటి రోడ్డు లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ఎమ్మెల్యే, ఎంపీలు స్పందించి రహదారిని బాగు చేయించాలని, లేకపోతే పార్టీలు ఖచ్చితంగా సెక్రటేరియట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇందుప్రియాల్, గొడుగుపల్లి, గొల్లపల్లి, తిరుమలాపూర్, అహ్మద్ నగర్ స్కూల్ బస్సు ఇంతకుముందు గతంలో నడుస్తుండే. ఈ రోడ్డు పాడు కావడం వల్ల స్కూల్ పిల్లలకు కూడా స్కూల్ పిల్లలు కూడా ఆటోలో పోయి పరిస్థితి, ఆటోలో యాక్సిడెంట్ కావడం కానీ స్కూల్ పిల్లలకు ఇబ్బంది జరుగుతుంది. ముఖ్యంగా అయితే స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు అయితే కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ తెల్లందాకా పొద్దునాక ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా స్కూల్ పిల్లలకైతే చాలా బాధ ఉంది. అది అది గవర్నమెంటు తొందరగా చర్య తీసుకొని ఈ డిమాండ్ను మా పరిగణలోకి తీసుకొని ఈ రోడ్డు నడిచేటట్టు చేయాలని చెప్పి కోరుతున్నాను. ఈరోజు ఈ తిరుమలాపూర్ నుండి, అహ్మద్నగర్ నుండి నాచారం రోడ్డు ఏదైతే ఉందో కనీసం సైకిల్ మోటార్లు పోయే స్థితిలో కూడా లేనంటి పరిస్థితికి వచ్చింది. మరి గవర్నమెంట్ పట్టించుకుంటలేదు, లోకల్ ఉన్న నాయకులు పట్టించుకుంటలేరు. ఖచ్చితంగా మాకు ఈరోజు హైదరాబాద్ పోవాలంటే మంచి దారైన తొందర పోయే దారి ఏదైతే ఉందో, ఇది నాచారం టెంపుల్ పోవాలన్నా కూడా, హైదరాబాద్ పోవాలన్నా కూడా ఏదైనా దగ్గర పోయే దారి ఇది. ఈ దారిని పట్టించుకుంటే ఈ గవర్నమెంట్ ఇప్పటికన్నా స్పందించి ఖచ్చితంగా ఈ రోడ్డును బాగు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. గతంలో ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, గవర్నమెంట్ గారు గవర్నమెంట్ కూడా మేము పోయి కలవడం జరిగింది. ప్రజావాణిలో కూడా దరఖాస్తు చేయడం జరిగింది. కానీ ఆ దరఖాస్తుల వరకే ఆ పేపర్ మీటింగ్ల వరకే సాధ్యమవుతుంది. కానీ ఏ రోజు నా పట్టించుకున్న నాయకుడు లేడు, పట్టించుకున్న గవర్నమెంట్ లేదు. మరి మేము ఇంత దుస్థితిలో ఇప్పుడు ఏ కాలంలో అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఉన్నట్టు మాకు మాకు అనిపిస్తుంది. ఈ రోడ్డును చూస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కూడా ఇంత అద్మానమైన రోడ్డు లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తాం, ఈ రా ఈ రోడ్డును అతి తొందరలో చేయాలని చెప్పి చేస్తాం. లేకపోతే పార్టీలకు అతీతంగా సెక్రటరియట్ని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా ఈ రెండు మూడు నెలల పని జరగకపోతే ఊరుకు పది ఇరవై మందిని ఆ పార్టీలకు అతీతంగా తీసుకుపోయి సెక్రటరియట్ ముట్టడిస్తాం. ఖచ్చితంగా మేము మళ్ళా పోరాటం ద్వారానే ఈ రోడ్డును సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు దయాకర్, మాది తిరుమలాపూర్, దౌలతాబాద్ మండల్. మాకు ఈ రోడ్డు గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి బాగాలేదు. నాచారం నుంచి వెళ్ళి దుబ్బాక వరకు చాలా ఇబ్బంది ఉంది. శాంక్షన్ అయినా కానీ అధికారులు చేయట్లేదు. పిల్లలకైనా బస్సులు, ప్రయాణికులకు మస్తు ఇబ్బంది అవుతుంది. రైతులకైతే చాలా ఇబ్బంది అవుతుంది. బండ్లు తొందరగా ఖరాబ్ అవుతున్నాయి, మళ్ళీ యాక్సిడెంట్లు అవుతున్నాయి. మస్తు గుంతలు గుంతలు, పెద్ద పెద్ద గుంతలు ఉంటున్నాయి. అవి జర మంచిగా చేపియాలని అధికారులకు కోరుతున్నాము. మా యువత తరపు నుంచి వెళ్ళి కోరుతున్నాం.